అందరికీ నమస్తే అండి. పాపం సాక్షిలోనే ఒకటే పెట్టండి, మహేశ్వర్ గారు జగన్మోహన్ రెడ్డిని కవర్ చేయాలనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రాసతో వచ్చి నాలుగు ప్రాస డైలాగులు, నాలుగు పంచి డైలాగులు మాట్లాడేసి ఎరిపప్పు అయిపోతూ ఉంటాడు. రాత్రి ఒక డెబేట్ లైవ్ కాదనుకోండి, ఏదో ఒక రికార్డెడ్ వీడియో అప్లోడ్ చేశారు. ఇందులో ఏమని మాట్లాడతాడంటే, ఎలాగ చనిపోయిన వ్యక్తి ఎలాగ చనిపోయాడు, ఇక్కడ ప్రభుత్వ లోపం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సరిగా భద్రత కల్పించలేదు. చనిపోయిన సింగయ్య గురించి మాట్లాడట్లా, జగన్మోహన్ రెడ్డి కారు సింగయ్యని తొక్కేసింది, అలా జరగడం తప్పు అని చెప్పేసి అని మాట్లాడట్లా. దానికి కారణం ప్రభుత్వం. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ కల్పించట్లేదు, ఆయన్ని ఏదో చెయ్యాలనుకుంటున్నారని చెప్పేసి అని మాట్లాడతాడు. ఒకసారి ఏమని మాట్లాడతాడు వినిపిస్తా చూడండి.
నిజం చెప్పకపోవడం అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం, మోసాన్ని ప్రత్యర్థులపైకి నెట్టేయడానికి దొంగ సాక్ష్యాలు సృష్టించడం కుట్ర, వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుని కంటికి కనబడకుండా కుట్రను అమలు చేయటం కుతంత్రం.
అబ్బా,
జగన్ విషయంలో చంద్రబాబు తంత్రం ఇదే. ఈ నెల
సినిమా సినిమాల్లోకి వెళ్ళపోయావా? సినిమాలోనే రైటర్గా ఏమైనా ట్రై చేయపోయావా? బాగా వర్కౌట్ అవుద్ది. నువ్వు నీ ప్రాస నీ దిక్కుమాలతనం నాకు అర్థం కావట్లా. ఘటన జరిగి ఐదు రోజులు అయింది కదా, ఈ విషయం మీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు, వైసీపీ నాయకులకు తెలుసు కదా, మీ యజమానికి తెలుసు కదా. ఈశ్వర, ఎప్పుడు బయట పెట్టారు? వీడియో బయటకు వచ్చిన తర్వాత తాయితీగా నిన్న ఒక ట్వీట్ వేసాడు, అవును జరిగింది, నాకు తెలుసు ఆ విషయం, తిరిగి వస్తుండగా మా నాయకులు నాతో చెప్పారని చెప్పేసి అని. ఇక నువ్వు వచ్చేసి నిజం చెప్పకపోవడం అబద్ధం, అబద్ధం చెప్పడం నిజం. ఓర్లే అమ్మా జీవితం. ఇంకా మాట్లాడతా.
పద్దెనిమిదిన జగన్ రెంటపాళ్ల పర్యటనకు వెళుతున్న సందర్భంలో జగన్ వాహనం ఢీకొని ఓ వృద్ధుడు మరణించాడని యోగాంధ్ర కార్యక్రమం ముగిశాక ఓ వీడియోని రిలీజ్ చేశారు.
నేను అనుకున్నా
యోగాంధ్ర ఫెయిల్ అయిన తరువాతనే ఇలాంటి వీడియో ఎందుకు బయటకు వచ్చిందంటే
నేను అనుకున్నారా నేను ఆ బాతుగుడ్డోడు వీడియో చేసినప్పుడే అనుకున్నా మీ అందరికీ ఒకటే స్క్రిప్ట్ ఇచ్చారని చెప్పేసి అని. ఇప్పుడు వీళ్ళ స్క్రిప్ట్ ఏంటంటే యోగాంధ్ర ఫెయిల్ అయ్యింది కాబట్టి ఈ వీడియోని డైవర్ట్ చేయడానికి రిలీజ్ చేశారని ఒకడు, క్రియేట్ చేశారని ఒకడు, నేనంతా ఒకటే స్క్రిప్ట్. మీరు కావాలంటే బాగా చూడండి. అదే బాతుగుడ్లో ఉన్నాడు కదా, అడో ఆంధ్ర పోడ్కాస్ట్ ఎవడో ఉన్నాడు కదా, ఆ బాతుగుడ్లోడు సేమ్ స్క్రిప్ట్, ఈ కలజోడు సేమ్ స్క్రిప్ట్. స్క్రిప్ట్లో మాత్రం ఎలాంటి చేంజ్ ఉండదారా? ఎవరు చెప్పాడురా యోగాంధ్ర ఫెయిల్ అయిందని చెప్పేసి అని? ఒకవేళ మీరు అన్నదే నిజం అనుకో, దానివల్ల నష్టం ఏంటిరా? ఇంకా మాట్లాడు. స్క్రిప్ట్ మాత్రం మారదు వీళ్ళకి, స్క్రిప్ట్ ఒకటే ఉండాలి. నేను అనుకున్నా, ఎక్స్పెక్ట్ చేశా వీళ్ళు యోగాంధ్ర అన్నారంటే ఈ పేటీఎం బ్యాచ్ అందరికీ ఒకటే స్క్రిప్ట్ వెళ్ళి ఉంటుంది. నేను ఆల్రెడీ బాతుగుడ్లో వీడియో చేసి వైసీపీ సోషల్ మీడియా కొంతమంది మాట్లాడారు, దాన్నే ఫాలో అయిపోతున్నాడు వీడు. మీ మేధావితనం తగలట.
నా దగ్గర సమాధానం లేదు. కానీ ప్రమాదం జరిగిన రోజున గుంటూరు జిల్లా ఎస్పీ ఏం చెప్పారు? ఆ వృద్ధుణ్ణి ఢీకొట్టింది ఓ ప్రైవేటు వాహనం అని క్లియర్ గా చెప్పారా లేదా?
అబ్బా,
రెడ్ బుక్ అమలు చేస్తున్న పోలీసులే ఆ మాట చెప్పాక అంతకు మించిన సాక్ష్యం ఇంకేముంటుంది? పైగా ఎల్లో మీడియా కూడా
కాదురా, కళ్ళ ముందు కళ్ళ క్లియర్గా చాలా స్పష్టంగా కనబడుతుంది కదా, జగన్మోహన్ రెడ్డి కారు ఒక వ్యక్తి తలపై నుంచి వెళ్ళడం క్లియర్గా కనబడుతుంది కదా, జర్నలిస్టువే కదా.
ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా పోలీసులే చెప్పారంటే అవును పోలీసులు చెప్పారు, ఆ పోలీసులకి తప్పుడు సమాచారం ఇచ్చింది మీరే. ఒక కారు నెంబర్ చెప్పారు, ఒక పలానా వ్యక్తి అని చెప్పారు, పలానా వ్యక్తి అనుచరుడు అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అవునా? ఎంత డ్రామా ఎందుకు చేశారా అంటే ఎందుకు చేశారు ఎంత డ్రామా? డైవర్ట్ చేయడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి పేరు రాకుండా. నిజంగా ఆ రోజు ఎందుకు చేశారు చెప్పనా? అదే రోజు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఎక్కిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలుసు, నిన్న కూడా చెప్పాడు ఆ విషయం. నిజంగా మీకు ఏమాత్రం సిగ్గున్నా సరే పద్దెనిమిదో తారీఖునే లేదు లేదు మీకు నిజంగా సిగ్గుంటే కనుక పలానా వ్యక్తి కాదు, పలానా వ్యక్తి కాదు, ఆ వాహనం కాదు, ఎక్కింది జగన్మోహన్ రెడ్డి వాహనం అని చెప్పేసి ఎవరు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. చెప్పాడా? లేదు. దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఒక ట్వీట్, మీరు వచ్చి అప్పుడు పోలీసులు అలా చెప్పారు కదా, అప్పుడు వాళ్ళకున్న సమాచారం ప్రకారం అలా అనుకున్నారు, అలా చెప్పారు, ఓకే. తర్వాత వీడియోలు బయటకు వచ్చిన తర్వాత కళ్ళ కట్టినట్టు కనబడుతుంటే, అంత స్పష్టంగా ఉంటే మీ సాక్షిలో లైవ్ వీడియోనే రన్ అయితే రన్ రన్ చేశారు కదా. సాక్షి వీడియో ఒకటి, అది కాకుండా వైసీపీ కార్యకర్తలు రికార్డ్ చేసిన వీడియో, ఆ రెండు అంత స్పష్టంగా కనబడుతుంటే దాన్ని ఎవడో క్రియేట్ చేస్తాడా? నీకేమైనా సిగ్గుందా అసలు? నువ్వు జర్నలిస్టువా? పైగా మేము ఏమన్నా అంటే మళ్ళీ పొద్దున్న పొద్దున్న ఎత్తి ఎడతారని చెప్పేసి మాట్లాడతారు వీళ్ళు.
ఆ పర్యటన మొత్తం కవర్ చేసింది. దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం ఢీకొట్టి వృద్ధుడు మరణించాడని రామోజీరావు ఆత్మ రాసుకొచ్చింది. కానీ మూడు రోజుల్లోనే మొత్తం తలకిందులైపోయింది. కొత్త వీడియోలు పుట్టుకొచ్చాయి. సినిమా కెమెరాలతో షూట్ చేసినట్టుగా, అనుభవంతుడైన కెమెరామెన్ చిత్రీకరించినట్టుగా, చూపించి చూపించనట్టుగా ఓ వీడియోను రిలీజ్ చేశారు. అది ఏఐ జనరేటెడ్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా? ప్రజల్లో జరుగుతున్న చర్చ ఇదే.
చాలా వారి మీద సిగ్గులేదటి. ప్రజల్లో జరిగే చర్చ ఏం కాదు, ప్రజలందరికీ ఒక క్లారిటీ ఉంది, మీకే క్లారిటీ లేదు. నిజం తెలిసి కూడా ఇప్పుడు వీడు ఏ వీడియో అంటున్నాడు, నిన్న జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు కదా ప్రమాదం జరిగింది అని చెప్పేసి అని, మరి మిమ్మల్ని ఏ జోడిచ్చి కొట్టాలరా మాకు అర్థం కావట్లా. అవే దాని ప్రస్తావన వదిలేసారు. ఏ వీడియో ఎలారా అసలు, ఏ విధంగా ఏ వీడియో అయింది అది? అంత వందల మంది ఏతో ఎలా జనరేట్ చేస్తారు, ఎలా క్రియేట్ చేస్తారు అసలు? నీకేమన్నా బుర్ర ఏమన్నా పని చేస్తుందా? నువ్వు జర్నలిస్టువేనా అసలు? కవర్ చేయడానికైనా కాస్త సిగ్గు ఉండాలి. మనం కవర్ చేయడానికి నిజంగా మనకి కాస్త సిగ్గు ఉండాలి. ఈశ్వర్ ఏ మాటగా మాట చెప్పుకోవాలని మరి అంత నిస్సిగ్గుగా దొరికేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్న తర్వాత కూడా అది ఒరిజినల్ కాదు అంటున్నారంటే మీరు మనుషులు కాదు. గుర్తుపెట్టుకో బాగా.
ఐటీడీపీ ఇచ్చిన తీర్పు ప్రకారం అయితే అది ఏఐ జనరేటెడ్ వీడియో కాకపోవచ్చు, కానీ ఒరిజినల్ వీడియోనే అయితే నిజంగా జగన్ వాహనం వల్లే ప్రమాదం జరిగి ఉంటే మరి మన కూటమి ప్రభుత్వం చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
అబ్బా చెప్పు.
ఆ వీడియోలో ఉన్నది నిజంగా నిజమైతే జగన్ భద్రతలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినట్టే, పైలట్ వాహనాలు రో పార్టీ పోలీసులు లేరని ప్రభుత్వం ఒప్పుకున్నట్టే.
అబ్బా
వైఎస్
ఉండరా సొంట, నేను చెప్తా బాగా చెప్తాను గుర్తుపెట్టుకో బాగా. ఇక్కడ సింగయ్య అనే వైసీపీ కార్యకర్త చనిపోయినందుకు వాళ్ళ బాధ లేదు, జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం భద్రత కల్పించట్లేదంటే అది ఇక్కడ వీళ్ళ ఏడుపు. అది వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం ఒక వాహనం కేటాయించింది, బుల్లెట్ ప్రూఫ్ వాహనమే ఒక వాహనం కేటాయించింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ వాహనంలోనే ప్రయాణించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే స్టార్టింగ్లో, ఇప్పుడు కాదు, ఆల్రెడీ ఒక సంవత్సరం కిందట, అంటే ఓడిపోయిన తర్వాత ఏమన్నాడు, నాకు ఆ వాహనం వద్దు, నాకు కొత్త ఫార్చునర్ కావాలి, అది కూడా నల్ల కలర్లో ఉండాలి, దగ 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 మెరిసిపోవాలి, నాకు ఆ కారే కావాలన్నాడు. ప్రభుత్వం నీ కోసం మేము కొత్త కారు కొని ఇవ్వలేము నాయన, అది వాడుకుంటే వాడుకో, లేకపోతే లేదు నీ ఇష్టం అని చెప్పేసి అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి వాడినా వాడకపోయినా ప్రభుత్వం కేటాయించిన వాహనం జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందే ఉంటుంది. ఒక డ్రైవరు ఒక వాహనం కదా. అది కాకుండా ఎస్కర్ట్ గస్కర్ట్ అంటే ఎలాగ ఉంటారు కామన్ అది కూడా. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? రూల్ ప్రకారం అయితే ప్రభుత్వం ఇచ్చిన వాహనంలో ప్రయాణిస్తే ప్రభుత్వం కేటాయించిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ వాహనం తోలినట్టు లెక్క కదా. నువ్వు ఆ వాహనం ఎక్కువ, ఆ బండిలో నువ్వు వెళ్ళవా, నీ ప్రైవేటు వాహనంలో నీ ప్రైవేట్ డ్రైవర్తో నువ్వు వెళ్ళావు, అది అది మీ దోలది కదా. దానికి ఇక్కడికి వచ్చి ప్రభుత్వం భద్రత కల్పించలేదు, ప్రభుత్వం ఇచ్చిన వాహనంలో ప్రయాణిస్తే ఓకే, నువ్వు ప్రయాణించట్లేదు కదా, ఎప్పుడో పక్కన పెట్టేసావు కదా, పైగా ఇక్కడికి వచ్చి భద్రత కల్పించలేదు. ఆ రోజు పోలీసు వారు ఏం చెప్పారు? పర్యటనకు అనుమతి లేదు, మీరు వస్తే గంజాయి బ్యాచ్ ఎక్కువ వస్తారు, మీ కార్యకర్తల్లో మెజారిటీ ఉండేది గంజాయి బ్యాచే, వాళ్ళని మేము కంట్రోల్ చేయలేము, అల్లర్లు సృష్టిస్తారు, దాడులు చేస్తారు, ఒకరినో ఇద్దరినో పొట్టను పెట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలిసే ముందే కొన్ని ఆంక్షలు పెట్టారు. మీరు వెళ్ళడానికి వీలు లేదు, ఒకవేళ వెళ్తే ఒక మూడు వాహనాలు ఒక వంద మంది కార్యకర్తలతో వెళ్ళి రావచ్చు, దానికి అభ్యంతరం లేదని చెప్పేసి అని. దానికి వైసీపీ నాయకులు కార్యకర్తలు కొంతమంది గంజాయి బ్యాచ్, అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు ఏం చేశారంటే పోలీసులు బ్యారికేడ్లు పెడితే పోలీసుల పైన దాడి చేసి వాళ్ళపైన పెద్ద పెద్ద రంకులు కేకలేసి ఆ బ్యారికేడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కకి జరిపేసి గిట్టరేసేసి, నేను చెప్పే మాటలు కాదు, సాక్షిలో తమ్ముళ్ళు ఉన్నా చూడండి, బ్యారికేడ్లను పక్కకు విసిరేసిన అంబటి రాంబాబు, అంబటి రాంబాబు మాస్, పోలీసులకు చుక్కలు చూపించిన అంబటి రాంబాబు, కదం తొక్కిన వైసీపీ కార్యకర్తలు, జన సంద్రోహం, వైసీపీ కార్యకర్తలని మనం ఆపగలమా? ఏం చేశారు? ఇద్దరిని చంపేశారు. పోలీసులు ఆంక్షలు పెట్టింది ఎందుకు? ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండడానికే కదా. మరి ఇక్కడ మీరు ఆంక్షలన్నింటినీ కూడా ఉల్లంఘించింది కాకుండా మన గంజాయి బ్యాచ్ని తీసుకొచ్చి ఇవాళ ఎవరిని విమర్శిస్తున్నారు మీరు? ఎవడెక్కడ మీరు చెప్పే సొలువు ఉపన్యాసాలా? అంటే మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవడు కాదన్నాడు? ప్రతిపక్ష నేత అయితే కాదుగా, మాజీ ముఖ్యమంత్రి అంతే. పులివెందుల ఎమ్మెల్యే, ఒక సాధారణ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి సాధారణ ఎమ్మెల్యే. అందరికంటే అందరు ఎమ్మెల్యేల కంటే ఒక ఇద్దరు గన్మెన్లు ఎక్కువ ఉంటే ఉండొచ్చు సెక్యూరిటీ. ఆ మాత్రం దానికి ఈ పోటుగోడు వెళ్ళే పని పనికి రోప్ పార్టీ ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి పరామర్శ దేనికి వెళ్ళాడండి? ఎవరి కోసం వెళ్ళాడు? ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడు? బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్న వైసీపీ కార్యకర్త కోసం వెళ్ళాడు. వెళ్ళేదే ఒక దిక్కుమాలిన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి వందల మంది పోలీసులు జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరిపోయి ఒక రోప్ పార్టీ నిర్వహిస్తారు. అంటే అటుపక్క ఇటుపక్క తాళ్ళు పట్టుకొని నించుంటారా? ఎల్లు నాయనా, నువ్వు గంజాయి బ్యాచ్ని పరామర్శించినా, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని చచ్చిపోయిన పరామర్శించినా, నిన్ను పువ్వుల్లో పెట్టి పంపించి తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళకి కాపలా కాయాలా? లేదు, ఇంకొక పోరాటమో ప్రజల తరఫున పోరాటం చేస్తున్నాడు రా, ప్రజా సమస్యల కోసం తెలుసుకోవడానికి ప్రజల్లోకి వెళ్తున్నాడు అనుకుంటే అది వేరే. ఏ పాదయాత్ర ఇంకో యాత్ర ఇంకో యాత్ర నీ దినం ఏదో శవయాత్ర చేసే ఉంటే అది వేరే. అది ఏం చేయట్లేదుగా, మీకు ఎందుకు కల్పించాలా రోప్ పార్టీ? మీరు చేసే దిక్కుమాల కార్యక్రమాలకి రోప్ పార్టీ ఎందుకు కల్పిస్తారని నాకు అర్థం కావట్లా. అలాగే దిక్కుమాల లాజిక్లా అది ఏదో క్రియేట్ చేశారా? ఉండడానికి సిగ్గు ఉండాలి మనకి, మనం మాట్లాడడానికి కూడా.
జగన్ను భూస్థాపితం చేస్తానన్న బాబు కుట్రలో భాగంగానే దీన్ని అమలు చేశారని భావించాల్సి ఉంటుంది.
బా
లేదంటే జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఈర్ష్యతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతేనే ఒక వీడియోను వదిలారు. జగన్ వాహనమే ఢీకొట్టిందని కేసు నమోదు చేశారు. డ్రైవర్ పై కేసు పెట్టారు. ఏటూగా జగన్ ను చేర్చారు. జగన్ వెంట ఉన్న వారందరి మెడకు ఈ కేసు తగిలించారు. స్టాన్ఫోర్డ్ లో చదువుకోకపోయినా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న తెలివితేటలతోనే ప్రజలు ఓ ప్రశ్న అడుగుతున్నారు.
అబ్బా
ఓ బస్సు యాక్సిడెంట్ చేస్తే డ్రైవర్ పైన కేసు పెడతారా, బస్సులో ఉన్న వారందరి పైన కేసు పెడతారా?
ఒరే మెడిమెంట్లో బస్సుకి కారుకి తేడా తెలియట్లా, యాక్సిడెంట్కి హిట్ అనడానికి తేడా తెలియట్లా. అలా కాదురా, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిందనుకో, సాధారణంగా జరిగే ప్రాసెస్ ఏంటి? ఎక్కడైనా సరే, ఏ యాక్సిడెంట్ అయినా సరే, ఏ సందర్భంలోనైనా సరే, ఏ ప్రాంతంలోనైనా సరే జరిగినప్పుడు మొట్టమొదటగా అంబులెన్స్కి ఫోన్ చేస్తారు, అలాగే పోలీసు వారికి ఇన్ఫామ్ చేస్తారు కదా. పోలీసు వారికి సమాచారం ఇస్తారు, పోలీసు వారు వస్తారు, సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు, ఏం జరిగింది, ఎంతమంది గాయాల పాలు అయ్యారు, ఎంతమంది చనిపోయారు, ఒకవేళ ప్రాణ నష్టం ఏదైనా జరిగిందనుకోండి కేసు నమోదు చేసి ఆ బళ్ళుని సీజ్ చేసి ఆ రెండు వెహికల్స్, అంటే ప్రమాదం జరిగినప్పుడు మ్యాక్సిమం ఒకటో రెండో వెహికల్స్ ఉంటాయిగా, ఆ వెహికల్స్ని సీజ్ చేస్తారు. దాన్ని యాక్సిడెంట్గా నమోదు అంటారు, యాక్సిడెంట్ అంటారు, దాన్ని యాక్సిడెంట్ అంటారు. అప్పుడు యాక్సిడెంట్లో మృతి చెందినట్టు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి అని అంటారు. సాధారణంగా ఇది జరిగే ప్రాసెస్. మీరేం చేశారు? తొక్కేసి వెళ్ళిపోయారు. తొక్కేసి వెళ్ళిపోతే ఏం చేయాలి? దాన్ని హిట్ అండ్ రన్ అంటారు. అలా గుద్దేసి పారిపోతే గుద్దేసిన వ్యక్తి అంటే కారు నడిపే వ్యక్తి, కారులో ఉన్న వ్యక్తి, కారు యజమాని, కారులో ఎంతమంది ఉంటే అంతమంది పైన కూడా చర్యలు తీసుకుంటారు. నీకు తెలియదు అది, నువ్వు జర్నలిస్ట్వి, కజోడు పెట్టుకోవాలా, కోటు ఒకటి వేసుకోవాలా, ఎంత టెలిప్రాంప్టర్ ఒకటి పెట్టుకోవాలా, అది అలా పోతూ ఉంటుంది, గుడ్డెద్ది శీలో పడినట్టు అలా చదువుకుంటూ పోవాలా. బస్సుకి కారుకి తేడా తెలియట్లా.
అంటే ఆర్టీసీ బస్సుకి నార్మల్ కారుకి తేడా తెలియట్లేదండి. బస్సు పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటుంది. జగన్ అని పబ్లిక్ సర్వీస్ చేసుకుంటూ పోయాడా? నాకు అర్థం కావట్లా. ఇది ఎక్కడ లాజిక్ అని అడుగుతున్నా. ఈ దిక్కుమాల లాజిక్ ఎవరు చెప్పాడు మీకు అసలు? అంటే జనాలు మరీ అంత గొర్రెలు అనుకుంటున్నారా మీరు? కాదురా, జనాలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఆ మాత్రం జనానికి తెలియదా? గుద్దేసి వెళ్ళిపోతే ఇట్ అంటాను ఇట్ అంటాను అంటారా? అంటే గుద్దేసి వెళ్ళిపోతే కేసు ఎలా పెడతారని అడుగుతున్నారా? ఒక వ్యక్తిని చంపేస్తారా మీరు? పైగా ఇక్కడికి వచ్చి కవరింగ్లా? కాస్త సిగ్గుపడితే బాగుంటుంది మహేశ్వర్. ఇలాంటి అపాబాయ కూరలు చెప్పమాక, ఇలాంటి విశ్లేషణ చేయమాక. ఇంకా మాట్లాడదా.
రేపు ఒక కారు యాక్సిడెంట్ అయితే ఆ డ్రైవర్ పైన మాత్రమే కేసు ఉంటుందా? కారులో కూర్చున్న వారందరి పైన కేసు ఉంటుందా?
అది యాక్సిడెంట్కి రా, అది యాక్సిడెంట్కి.
గతంలో ఎప్పుడైనా.
ఇది హిట్ అండ్ రన్, యాక్సిడెంట్ కాదుగా, గుద్దేసి వెళ్ళిపోయారు. వాస్తవానికైతే జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే కారు ఏదైతే ఉందో ఒకవేళ యాక్సిడెంట్ అయితే కనుక దాన్ని సీజ్ చేయాలి. ఇప్పుడు ఏదైతే గతంలో ఇంతకుముందు ఒక వెహికల్ అని చెప్పుకొచ్చారు కదా, ఆల్రెడీ ఆ వెహికల్ని సీజ్ చేశారు, పోలీస్ స్టేషన్లోనే ఉంది. జరిగేది అది. ఒక వ్యక్తిని చంపేస్తే ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే కనుక ఆ వ్యక్తి మరణానికి గల కారణమైన వాహనం ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదట పోలీసు వారు సీజ్ చేస్తారు. అంటే పోలీసు వారు స్వాధీనం చేసుకుంటారు, కేసు నమోదు చేస్తారు కదా. ఇంత ప్రాసెస్ ఉంటుంది, దాన్ని యాక్సిడెంట్ అంటారు. మనం గుద్దేసి వెళ్ళిపోతే యాక్సిడెంట్ అంటారండి. మనం ఒక వ్యక్తిని గుద్దేసి చంపేసి పరామర్శించి రిటర్న్ వచ్చేసాం కూడా, వచ్చినప్పుడు తెలిసిందంట. సైలెంట్గా ఎవరు మాట్లాడకూడదని చెప్పేసి మన నాయకులు పంపించి ఒక పది లక్షల రూపాయలు సెటిల్ చేసేసి దాన్ని అక్కడితో క్లోజ్ చేయించేసాం, బయటికి రాదు అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ బయటకు వచ్చింది అది. ఇప్పుడు ఏం చేయాలో తెలియక రకరకాల కారణాలు ఎత్తుక్కొని డైవర్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఈ పకోడీ మాటలు ఎక్కడ కూడా మాట్లాడమాకు.